సియా కిందకి వచ్చి కిచెన్లోకి వెళుతుంది. కిచెన్లో సునంద కూడా లేదు. ఆదర్శ్ కూడా సియా వెనకాలే కిందకి వచ్చి బయట నుంచి సియాని చూస్తూ ఏముంది అయినా ఈ సియాలో ఆ శివాయ్లో ఏం చూసి పెళ్లి అయినా కానీ తనతో రాత్రుళ్ళు గడుపుతుంది. అయినా ఆ శివాయ్ నాలా హ్యాండ్సమ్ టాలెంటెడ్ అయితే అది వేరే విషయం, అయినా నేను కూడా వెనకాడను అంటూ కిచెన్లోకి వెళ్లి సియాతో అంటాడు. సియా గారు నాకు తల నొప్పిగా ఉంది, ఒక కప్ చాయ్ దొరుకుతుందా అని అంటాడు. సియా ఆదర్శ్ వైపు చూసి మీరు వెళ్ళి బయట సోఫాలో కూర్చోండి, నేను మీకోసం చాయ్ తీసుకువస్తాను అని అంటుంది. ఆదర్శ్ అక్కడ నుంచి వెళ్లి సోఫాలో కూర్చుని సియానే చూస్తూ ఉంటాడు. సియా కొద్ది సేపటి తర్వాత చాయ్ కప్ తీసుకుని వచ్చి టేబుల్ మీద పెట్టబోతుంది. ఇంతలో ఆదర్శ్ కప్ తీసుకునే వంకలో సియా చేయి పట్టుకుంటాడు. సియా తన చేయి వెనక్కి తీసుకుని ఆదర్శ్ వైపు కోపంగా చూస్తూ ఏం చేస్తున్నారు, నేను టేబుల్ మీద పెడుతున్నాను కదా, అంత తొందర ఎందుకు అని అంటుంది. ఆదర్శ్ ఓహ్ సోరీ సియా గారు, రియల్లీ సోరీ అని అంటాడు. సియా ఏం మాట్లాడకుండా అక్కడ నుండి వెళుతుంది. ఆదర్శ్ అంటాడు, ఎంత నటిస్తుంది, ఏదో సతీ సావిత్రిలా నా చేయి తగలడం కూడా తనకి నచ్చలేదు, ఆ శివాయ్లో ఉన్నది నాలో లేంది ఏంటి ఆదర్శ్, తను తేలికగా మాట వినే రకం కాదు అని అంటాడు. ఇంతలో శివాయ్ కూడా రెడీ అయి కిందకి వస్తాడు. తను వచ్చి సోఫాలో కూర్చొని సియా నా కాఫీ అని అంటాడు. సియా బయటకి వచ్చి ముందు బ్రేక్ ఫాస్ట్ చేయండి అని అంటుంది. శివాయ్ లేదు, ఈరోజు నాకు ఆఫీసులో అర్జెంట్ మీటింగ్ ఉంది, నేను త్వరగా వెళ్ళాలి, నా కోసం కాఫీ తీసుకురా అని అంటాడు. సియా సరే ఇప్పుడే తెస్తాను అని అక్కడ నుండి వెళుతుంది. శివాయ్ అక్కడే టేబుల్ మీద ఉన్న న్యూస్ పేపర్ తీసుకుని చదువుతూ ఉంటాడు. ఆదర్శ్ కోపంగా శివాయ్ వైపు చూస్తూ ఉంటాడు. సియా కాఫీ తీసుకుని వస్తుంది, కానీ తను కాఫీ టేబుల్ మీద పెట్టదు. తను కాఫీ శివాయ్ చేతికి ఇస్తుంది. శివాయ్ కాఫీ వంకతో సియా చేయి పట్టుకుంటాడు. సియా ఏమనకుండా శివాయ్ వైపు చూస్తూ ఉంటుంది. శివాయ్ కూడా సియా కళ్లలో ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇద్దరూ మర్చిపోయారు అక్కడ ఆదర్శ్ కూడా ఉన్నాడు అని. ఆదర్శ్ జలసిగా వాళ్లని చూస్తూ అంటాడు, చూడు ఎలా లైలా మజ్నులా ఒకరి చేతిలో ఒకరు చేయి పెట్టుకుని చూస్తున్నారు. ఇప్పుడే కదా ఈ అమ్మాయి నా చేయి తగలగానే నా చేతికి ఏదో ముళ్ళు ఉన్నట్లు అవి తనకి గుచ్చుకున్నట్లు రియాక్ట్ అయింది. ఇలాంటి అమ్మాయిల వల్లే మా లాంటి అమాయకులు విలన్స్ లా మారాల్సి వస్తుంది అని అంటాడు. ఇంతలో కౌసల్య గారు అక్కడికి వచ్చి వాళ్లని చూసి నవ్వుతూ దగ్గనట్లు యాక్టింగ్ చేస్తుంది. దీంతో శివాయ్ సియా సెన్స్ లోకి వచ్చి దూరం అవుతారు. సియా శివాయ్ వైపు చూస్తే తను తన చేయి వదిలాడు. కానీ తను ఇప్పుడు కూడా తన్నే చూస్తున్నాడు. సియా ఏం మాట్లాడకుండా అక్కడ నుండి కిచెన్లోకి వెళుతుంది. శివాయ్ ఆదర్శ్ ని చూసి, ఆదర్శ్ నువ్వు రెడీ కదా, మనం ఆఫీసుకి వెళ్ళాలి అని అంటాడు. కౌసల్య గారు అంటుంది, అరే శివాయ్ కనీసం బ్రేక్ ఫాస్ట్ అయినా చేసి వెళ్ళండి అని అంటుంది. శివాయ్ అంటాడు, లేదు నానమ్మ నాకు ఈరోజు ముఖ్యమైన మీటింగ్ ఉంది, త్వరగా వెళ్ళాలి అని అంటాడు. ఆవిడ అంటుంది, సరే మీటింగ్ అయిన తర్వాత అయినా బ్రేక్ ఫాస్ట్ చేయండి అని అంటుంది. శివాయ్ సరే అని ఆదర్శ్ ని తీసుకొని ఆఫీస్కి వెళతాడు. రోజంతా ఆదర్శ్ ఆఫీసులో ఇదే ఆలోచిస్తూ ఉన్నాడు. సియాని తన దగ్గరకి రప్పించుకోవడం ఎలా, అది కూడా శివాయ్కి తెలియకుండా. అలానే సాయంత్రం అవుతుంది. శివాయ్ ఆదర్శ్ ఇద్దరు ఇంటికి వస్తారు. హాల్లో కౌసల్య గారు కామిని కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. కౌసల్య గారు శివాయ్ని చూసి తనతో అంటుంది, శివాయ్ నీ మీటింగ్ బాగా జరిగిందా అని అంటుంది. శివాయ్ అవును నానమ్మ మీటింగ్ బాగా జరిగింది, ఈరోజు ఒక కొత్త డీల్ సైన్ చేశాను అని అంటాడు. కౌసల్య గారు అంటుంది, అరవా ఇది అయితే గుడ్ న్యూస్. ఆదర్శ్ అంటాడు, అమ్మమ్మ మీకు తెలుసా, రేపు శివాయ్ అన్నయ్య తన ఫ్రెండ్స్ కి 5 స్టార్ హోటల్లో పార్టీ ఇస్తున్నాడు అని అంటాడు. కౌసల్య గారు అంటుంది, అవునా శివాయ్ ఇది నిజమేనా అని అంటుంది. శివాయ్ అంటాడు, నానమ్మ నేను పార్టీ ఇవ్వాలి అని అనుకోవడం లేదు, కానీ నా బిజినెస్ ఫ్రెండ్స్ ఫోర్స్ చేసే సరికి ఇవ్వాల్సి వస్తుంది అని అంటాడు. కౌసల్య గారు అంటుంది, అయితే పార్టీ హోటల్లో ఎందుకు, ఇంట్లో పెట్టొచ్చు కదా, మేము కూడా పాల్గొంటాం అని అంటుంది. శివాయ్ అంటాడు, నానమ్మ పింకు ఉన్న పరిస్థితిలో మనం ఇంట్లో పార్టీ ఎలా చేసుకుంటాం అని అంటాడు. కౌసల్య గారు శివాయ్ తల మీద చేయి వేసి, శివాయ్ నాకు తెలుసు నువ్వు పింకుని చాలా ప్రేమిస్తావు అని, తనని నీ కూతురులా చూసుకుంటావ్ అని, కానీ నువ్వు ఇలా దిగులు పడుతూ ఉంటే తనకి నయం అవుతుందా? అయినా డాక్టర్ చెప్పారు మన పింకు రికవరీ అవుతుంది అని, ఈ విషయం గురించే మనం సంతోషిద్దాం, నువ్వు దిగులు పడకు అని అంటుంది.
శివాయ్ కౌసల్య గారి గుండెలకి హత్తుకుంటాడు. కిచెన్ డోర్ దగ్గర నిలబడి సియా ఏదంతా చూస్తుంది. తన కళ్లలో కూడా నీళ్లు తిరుగుతాయి. అందరూ ప్రియాంక పరిస్థితికి కారణం తన అన్నయ్య అని అనుకుంటున్నారు. కానీ ఆ విషయం తన మనస్సు ఒప్పుకోవటం లేదు. శివాయ్ తన రూంలోకి వెళ్లి వాష్రూంలోకి వెళ్లి షవర్ ఆన్ చేసి నిలబడతాడు. తను పింకు ఈ పరిస్థితికి కారణం తను కూడా అని అనుకుంటున్నాడు. ఎందుకంటే పింకు తను అభిమన్యుని ప్రేమిస్తున్నాను అని తనతో చెప్పింది. కానీ తను అభిమన్యు తనకి సరైన వ్యక్తి కాదని తన ప్రేమ ఒప్పుకోలేదు. అందుకే పింకు వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంది. ఒకవేళ తను తన ప్రేమ ఒప్పుకుని ఉంటే తను ఈరోజు ఇలా ఉండేది కాదని తను అనుకుంటున్నాడు. అలా ఏం జరిగింది? దాని వల్ల పెళ్లి తర్వాత అభిమన్యు పింకు ని వదిలేసి వెళ్లిపోయాడు. దాని వల్ల పింకు సూసైడ్ చేసుకుంది. ప్రశ్నలు చాలా ఉన్నాయి కానీ సమాధానం ఎవరి దగ్గర లేదు. అలానే ఒక గంట తర్వాత శివాయ్ వాష్రూమ్ నుండి బయటకి వస్తాడు. తను తన నడుముకి ఒక టవల్ చుట్టుకొని ఇంకొక టవల్తో తన జుట్టు తుడుచుకుంటూ ఉంటాడు. అప్పుడే సియా రూంలోకి వస్తుంది. తను శివాయ్ని చూసి తన ముఖం తిప్పుకుంటుంది. శివాయ్ సియా అలా చేయడం చూసి ఇప్పటి వరకు దిగులుగా ఉన్న తన ముఖంలో ఒక చిన్న స్మైల్ వస్తుంది. తను సియా దగ్గరకి వెళ్లి తనని తన దగ్గరకి తీసుకుని తనతో అంటాడు, ఎందుకు ఇలా సిగ్గుపడుతున్నావ్ నువ్వు? ఏదో నన్ను ఎప్పుడూ బట్టలు లేకుండా చూడనట్లు మనం ఇద్దరం కలిసి ఎన్ని రాత్రులు. వెంటనే సియా తన నోటి మీద చేయి పెట్టి అంటుంది, మీకు అస్సలు సిగ్గు లేదు. నేను మిమ్మల్ని డిన్నర్కి పలవడానికి వచ్చాను. అందరూ మీకోసం వెయిట్ చేస్తున్నారు. మీరు ఏమో ఇక్కడ సగం బట్టలు వేసుకొని తిరుగుతున్నారు అని అంటుంది. శివాయ్ అంటాడు, అయితే ఏమైంది? నేను నా భార్య ముందు సగం బట్టలతో ఏముంది, అసలేం లేకుండా కూడా తిరుగుతాను అని అంటాడు. శివాయ్ నోటి నుండి భార్య అనే పదం విని సియా బ్లష్ చేస్తూ ఉంటుంది. శివాయ్ సియాని చూసి అంటాడు, ఉఫ్ వైఫీ, నువ్వు నన్ను సెడ్యూస్ చేస్తున్నావా అని అంటాడు. సియా శివాయిని వెనక్కి తోసి అక్కడ నుండి పారిపోతుంది. సియా చేసిన పనికి శివాయ్ నవ్వకుండా ఉండలేకపోతాడు. తర్వాత రోజు ఈరోజు పార్టీ గార్డెన్లో అరేంజ్ చేశారు. శివాయ్ ఆదర్శ్ ని తీసుకొని ఆఫీస్కి వెళ్లాడు. కౌసల్య గారు శివాయ్ అసిస్టెంట్ సిద్ధార్థ్ తో కలిసి ఖురానా మెన్షన్ ఇంకా గార్డెన్ అంతా డెకరేట్ చేయిస్తుంది. సిద్ధార్థ్ శివాయ్ చిన్నప్పటి ఫ్రెండ్ కూడా. కౌసల్య గారికి కూడా సిద్ధార్థ్ బాగా తెలుసు. సాయంత్రం 6 గంటలు.
అవుతుంది. శివాయ్ ఆదర్శ్ ని ముందే ఇంటికి పంపిస్తాడు. కానీ తను ఇంకా ఇంటికి రాలేదు. కౌసల్య గారు హాల్లో అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది. ఆవిడ అంటుంది, ఈ శివాయ్ ఏంటి ఇంకా రాలేదు, అతిథులు కూడా వస్తూ ఉంటారు, కానీ ఎవరైతే పార్టీ ఇస్తున్నాడో తనే ఇంకా రాలేదు అని అంటూ ఉంటుంది. అంతలో శివాయ్ లోపలికి వస్తాడు. తను వెనక నుండి కౌసల్య గారిని హగ్ చేసుకుని, నానమ్మ నేను సియా కోసం సర్ప్రైజ్ గిఫ్ట్ తీసుకోటానికి వెళ్ళాను, అందుకే లేట్ అయ్యింది అని అంటాడు. కౌసల్య గారు శివాయ్ వైపు చూస్తూ, నువ్వు నా తిట్లు నుండి తప్పించుకోవడానికి సియాని మాద్ ఎలోకి తెస్తున్నావా అని అంటుంది. శివాయ్ లేదు నానమ్మ, నేను నిజం చెప్తున్నాను అని అంటాడు. కౌసల్య గారు సరే, సియా కోసం నేను నిన్ను క్షమిస్తున్నాను, వెళ్ళి త్వరగా రెడీ అయ్యరా, గెస్ట్లు వస్తూ ఉంటారు అని అంటుంది. శివాయ్ తన రూంలోకి వస్తే అద్దం ముందు సియా రెడీ అయి తన చీర సెట్ చేసుకుంటూ ఉంటుంది. తను ఈరోజు ఒక royal blue colour work sari వేసుకుని డీప్ నెక్ బ్లౌజ్లో తన హెయిర్ ఒక వైపు వేసుకుని పెదాలకి డార్క్ పింక్ లిప్స్టిక్, కళ్ళకి కాజల్, పెద్ద పెద్ద డైమండ్ ఇయర్ రింగ్స్, నుదుటిన సింధూరం, మెడలో మంగళసూత్రం వేసుకుని చాలా అందంగా ఉంది. శివాయ్ తనని చూస్తూ ఉండిపోతాడు. సియా చాలా అందంగా ఉంది. సియా శివాయ్ని చూసి నేను ఎలా ఉన్నాను అని అంటుంది. శివాయ్ సియాని ఆట పట్టిస్తూ బానే ఉన్నావ్, కానీ ఒక్కటే లోటు ఉంది అని అంటాడు. సియా అద్దంలో చూసుకుంటూ ఏం లోటు ఉంది, అన్ని బానే ఉన్నాయి కదా అని అంటుంది. శివాయ్ సియా దగ్గరకి వచ్చి తనని కళ్ళు మూసుకోమని చెప్తాడు. సియా ఎందుకు అంటుంది. శివాయ్ నువ్వు కళ్ళు మూసుకో, నేను చెప్తాను అని అంటాడు. సియా కళ్ళు మూసుకుంటుంది. శివాయ్ సియాని వెనక్కి తిప్పి తన చేతిలో ఉన్న డైమండ్ నెక్లెస్ను సియా మెడలో పెడతాడు. సియా తన మెడ మీద శివాయ్ చేతులు చూసి కళ్ళు తెరిచి చూస్తుంది. శివాయ్ నెక్లెస్ ఎలా ఉంది అని అంటాడు. సియా అంటుంది, ఏది చాలా ఖరీదైనదిలా ఉంది, ఇప్పుడు దీన్ని తీసుకురావాల్సిన అవసరం ఏముంది అని అంటుంది. శివాయ్ అంటాడు, అవసరం ఉంది, నేను నీకు ఫస్ట్ నైట్ రోజు ఏం గిఫ్ట్ ఇవ్వలేదు కదా, ఇది నీ ఫస్ట్ నైట్ గిఫ్ట్ అని అంటుంది. సియా వెనక్కి తిరిగి శివాయ్ వైపు కోపంగా చూస్తూ, దాన్ని ఎవరైనా ఫస్ట్ నైట్ అని అంటారా, దాన్ని బలవంతపు నైట్ అని అంటారు అని అంటుంది. శివాయ్ తడబడుతూ అంటాడు, అయితే ఏమైంది, బలవంతంగా అయినా మనం ఇద్దరం ఆ రోజే.
కదా ఒక్కటి అయింది, అందుకే అది మన ఫస్ట్ నైట్ అని అంటాడు. సియా శివాయ్ మాటలకి నోరు తెరుచుకుని చూస్తూ మీకు అస్సలు సిగ్గులేదు అని అంటుంది. శివాయ్ సియాని తన దగ్గరకి తీసుకుని అవును నాకు సిగ్గులేదు, అది కూడా నీ కోసమే అంటూ సియాని కిస్ చేస్తూ ఉంటాడు. అప్పుడే ఆదర్శ్ ని శివాయ్ని పలవమని కౌసల్య గారు పంపిస్తారు. ఆదర్శ్ డోర్ మీద నాక్ చేయడానికి చేయి పెట్టగానే డోర్ ఓపెన్ అవుతుంది. ఆదర్శ్ లోపల చూడగానే శివాయ్ సియాని కళ్ళు మూసుకొని కిస్ చేస్తూ ఉంటాడు. సియా కూడా కళ్ళు మూసుకుని శివాయ్ ప్రేమలో మునిగిపోయి ఉంటుంది. ఆదర్శ్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తన మైండ్లో చాలా ఆలోచనలు వస్తున్నాయి. సియా శివాయ్ని వెనక్కి తోసి ఇంకా ఇప్పుడు మీరు వెళ్ళి రెడీ అవ్వండి, కింద మీకోసం అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు అని సియా కిందకి వచ్చి కౌసల్య గారితో మాట్లాడుతూ ఉంటుంది. తనకి తెలీదు ఆదర్శ్ తన్నే చూస్తున్నాడు అని. ఇప్పటికే గెస్టులు రావడం ప్రారంభం అయ్యింది. వారిలో ఎక్కువగా శివాయ్ ఫ్రెండ్సే ఉన్నారు. సియా, కౌసల్య గారు, ఆదర్శ్, కామిని గార్డెన్లోకి వెళతారు. గెస్ట్లు అందరూ పార్ట్కి వచ్చారు. కౌసల్య గారు సియాతో అంటుంది, సియా ఈ శివ ఎక్కడా, అందరూ వాచ్ చారు, తను మాత్రం ఇంకా రాలేదు అని అంటుంది. అప్పుడే ఎవరో శివాయ్ గురించి అడుగుతారు. అప్పుడే శివాయ్ కూడా పార్టీలోకి ఎంట్రీ ఇస్తాడు. తను కూడా సియా శారీకి matching blue colour 3 piece suit వేసుకుని చేతికి విలువైన వాచ్ జెల్తో సెట్ చేసుకున్న హెయిర్లో చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు. తను కూడా వచ్చి సియా పక్కన నిలబడతాడు. తను సియాతో అంటాడు, ఎలా ఉన్నాను అని. సియా ఏదైనా చెప్పే లోపే కౌసల్య గారు అంటుంది, శివాయ్ చాలా బాగున్నావ్ అని. శివాయ్ సియాతో పాటు అక్కడ అందరూ తన మాటలు వింటున్నారు అని మరచిపోతాడు. సియా నానమ్మ మాటలకి సిగ్గుపడుతుంది. మెల్లగా పార్టీ స్టార్ట్ అవుతుంది. మ్యూజిక్ ప్లే అవుతూ ఉంటుంది. అందరూ డ్రింక్ చేస్తూ శివాయ్ని విష్ చేస్తూ ఉంటారు. అప్పుడే శివాయ్ ఫ్రెండ్స్ తనని తమతో పాటు తీసుకువెళతారు. కౌసల్య గారు తను పార్టీకి ఇన్వైట్ చేసిన తన స్నేహితురాళ్లతో మాట్లాడుతూ ఉంటుంది. కామిని కూడా అక్కడే నిలబడి ఉంటుంది. ఆదర్శ్ అమ్మాయిలతో నిలబడి మాట్లాడుతూ ఉంటాడు. కానీ తన దృష్టి సియా మీదే ఉంది. సియా అక్కడే ఉన్న కొంతమంది ఆడవాళ్లతో మాట్లాడుతూ ఉంటుంది. ఆదర్శ్ ఒకసారి శివాయ్ వైపు చూస్తే తను తన ఫ్రెండ్స్తో బిజీగా ఉంటాడు. తను కౌసల్య గారి వైపు చూస్తే ఆవిడ కూడా మాట్లాడుతూ ఉంటుంది. ఆదర్శ్ సియా దగ్గరకి వెళ్ళి, సియా అని అంటాడు. సియా వెనక్కి తిరిగి చూస్తే ఆదర్శ్ సియాతో అంటాడు, సియా సర్వెంట్స్ చెప్పారు నీకు ఏదో ఫోన్ వచ్చింది అంటా అని అంటాడు. సియా నాకు ఫోనా, సరే చూస్తాను అని లోపలికి వెళుతుంది. తను లోపలికి వెళ్ళి చూస్తే ఫోన్ రిసీవర్ పక్కన పెట్టి ఉంటుంది. సియా రిసీవర్ తీసుకొని హెలో అంటే ఎవరు మాట్లాడరు. ఒకవేళ ఫోన్ కట్ అయి ఉండిద్ది అని సియా ఫోన్ పెట్టేసి వెనక్కి తిరిగితే తన వెనకాల ఆదర్శ్ నిలబడి ఉంటాడు. తను తనతో అంటుంది, ఫోన్ కట్ అయినట్టు ఉంది అని అక్కడ నుండి వెళ్ళబోతుంటే ఆదర్శ్ తన చేయి పట్టుకుంటాడు. సియా కోపంగా ఆదర్శ్ తో అంటుంది, ఏం చేస్తున్నావు నువ్వు, వదులు నా చేయి, నీకు ఎంత ధైర్యం నా చేయి పట్టుకోవటానికి అని అంటుంది. ఆదర్శ్ డెవిల్ స్మైల్ చేస్తూ, అరే నా దౌర్యం నువ్వు ఇప్పటి వరకు ఎక్కడ చూసావ్, నీకు చూపించాల్సింది చాలా ఉంది జాన్ అని అంటాడు. సియా ఆదర్శ్ ఈ రూపాన్ని చూసి ఆశ్చర్యపోతుంది. తను అంటుంది, ఏం చేస్తున్నావ్ నువ్వు, వదులు నన్ను, శివాయ్ నిన్ను ప్రాణాలతో వదిలి పెట్టడు అని అంటుంది. ఆదర్శ్ అంటాడు, అరే అతను నన్ను ఏం చేస్తాడు, అతనే నీ వెనకాల తిరుగుతున్నాడు, నాకు తెలీదు అనుకున్నావా, మీ ఇద్దరి మధ్య ఏం జరుగుతుందో ఇప్పుడు ఇంకా సతీ సావిత్రిలా నాటకం చేయకు, ఈరోజు నువ్వు శివాయ్ ఖురానా నీ కాదు ఈ ఆదర్శ్ వర్మాని సంతోషపెడతావ్ అని అంటాడు. సియా ఆదర్శ్ చెంప పగల కొడుతుంది. ఆదర్శ్ వెనక్కి పడిపోబోతాడు కానీ తను తనని తాను సంభాళించుకుని లేచి నిలబడతాడు. సియా డోర్ వైపు పరిగెడుతూ పెద్దగా అరవబోతుంది కానీ ఇంతలో ఆదర్శ్ తన నోటి మీద చేయి పెట్టి తన నోరు మూసేసి తనని లోపలికి తీసుకెళుతూ ఉంటాడు. తను అంటాడు ఆ శివాయ్తో, అయితే రాత్రుళ్ళు రాత్రుళ్ళు గడుపుతావు నాతో, ఒక్క రాత్రి గడపటానికి నీకు ఏం ప్రాబ్లం, ప్రేమగా చెప్తుంటే నీకు అర్థం కావడం లేదు కదా, అలాంట ఇప్పుడు మనిషి బలవంతం చేయకపోతే ఇంకేం చేస్తాడు అని సియాని స్టోర్ రూమ్ వైపు తీసుకెళ్తూ ఉంటాడు. సియా కళ్లలో నుండి నీళ్లు కారుతూ ఉంటాయి. తను ఆదర్శ్ నుండి విడిపించుకోటానికి చాలా ప్రయత్నిస్తుంది కానీ ఏం ఫలితం ఉండదు. శివాయ్ దృష్టి సియా వైపు పడినప్పుడు తనకి అక్కడ సియా కనిపించదు. శివాయ్కి కొంచెం వింతగా అనిపిస్తుంది కానీ తను ఎక్కువగా ఆలోచించకుండా వాష్రూమ్కి వెళ్ళింది అనుకొని తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటాడు. సియా తన మనసులోనే శివాయ్ని పలుస్తూ ఉంటుంది, వచ్చి తనని కాపాడమని. ఇప్పుడు కూడా ఆదర్శ్ చేయి సియా నోటి మీద.
ఉంది. తను సియాని లోపలికి తీసుకువచ్చి తనని స్టోర్ రూంలో పడేసి తన వైపు వెళుతూ ఉంటాడు. సియా లేచి నిలబడి చూడు, నన్ను వదిలేయ్, లేదంటే శివాయ్ నిన్ను వదలడు అని అంటుంది. ఆదర్శ్ నవ్వుతూ అరే ఆ శివాయ్కి తెలిస్తే కదా తను నన్ను వదలడాని, అయినా ఇక్కడ నుండి నీ గొంతు ఎవరికి వినిపిస్తుంది, బయట మ్యూజిక్ ప్లే అవుతుంది, నీ గొంతు ఇక్కడే ఆగపోతుంది, అయినా తను నిన్ను కాపాడటానికి ఎందుకు వస్తాడు, నువ్వు తనకి ఏమవుతావు, ఎవరైనా వస్తువులు వాడేసి పడేస్తారు, వాటిని దాచుకోరు అని అంటాడు. సియాకి తనకి ఈ పరిస్థితిలో నుండి ఎలా బయటపడాలో అర్థం కాదు. అప్పుడే తనకి అక్కడ ఒక ఫ్లవర్ వాజ్ కనిపిస్తుంది. తను అది తీసుకొని ఆదర్శ్ తల మీద కొడుతుంది. దాంతో ఆదర్శ్ తల నుండి రక్తం కారుతోంది. తనకి చాలా కోపం వస్తుంది. తను అంటాడు, నీకు ఎంత ధైర్యం, ఇప్పుడు చూడు నేను నిన్ను ఏం చేస్తానో అని తను సియా వైపు వస్తూ ఉంటాడు. సియా వెనక్కి వెళుతూ ఉంటుంది. తనకి ఏం కనిపించడం లేదు ఆదర్శ్ మీద దాడి చేయడానికి. శివాయ్ సియా కోసం చూస్తే తనకి సియా కనిపించదు. తను అనుకుంటాడు, ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది అని. కౌసల్య గారి దగ్గరకి వెళ్ళి నానమ్మ సియా ఎక్కడా అని అంటాడు. కౌసల్య గారు అంటుంది, అరే ఇప్పటి వరకు ఇక్కడే ఉండాలే అని అంటుంది. శివాయ్ అంటాడు, లేదు నానమ్మ తను చాలా సేపటి నుండి పార్టీలో లేదు. కౌసల్య గారు అంటుంది, తను ఒకవేళ వాష్రూమ్కి వెళ్ళింది ఏమో వచ్చేస్తుందిలే, నువ్వు ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నావు అని అంటుంది. శివాయ్ అంటాడు, సరే నానమ్మ నేను వెళ్ళి చూసి వస్తాను అని. ఇంతలో కామిని అంటుంది, అరే దాని అవసరం ఏముంది, తను ఏమైనా చిన్న పిల్ల ఏంటి వస్తుందిలే అని అంటుంది. శివాయ్ మనస్ ఒప్పుకోవటం లేదు. తను లోపలికి వెళ్ళి తన రూమ్ వైపు వెళుతూ ఉంటాడు. అప్పుడే తనకి ఫోన్ వస్తుంది. సియా ఆదర్శ్కి గ్లాస్ విండో నుండి శివాయ్ కనిపిస్తాడు. సియా వెంటనే అరుస్తూ డోర్ వైపు పరిగెడుతుంది. తను డోర్ పట్టుకునే లోపే ఆదర్శ్ సియా నోరు మెడ మీద చేయి పెట్టి తనని లోపలికి తీసుకువెళ్తాడు. సియా కళ్లలో నీళ్లు కారుతున్నాయి. తను తన మనసులో శివాయ్ని తనని కాపాడమని అడుగుతుంది. శివాయ్ ఫోన్ మాట్లాడుతూ వెనక్కి తిరిగి మెట్లు దిగి వెళుతూ ఉంటాడు. సియా కళ్ల ముందు నుండి శివాయ్ వెళ్ళిపోతాడు. ఆదర్శ్ ఒక డెవిల్ స్మైల్ చేస్తూ సియాని కింద పడేస్తాడు. సియా కింద కూర్చుని పెద్దగా ఏడుస్తుంది. ఆదర్శ్ తనతో అంటాడు, శివాయ్ ఇక్కడ.
వరకు వచ్చి కూడా నిన్ను కాపాడలేదు, దేనికి అర్థం? ఇప్పుడు సియా ఈ ఆదర్శ్ సొంతం అని అంటాడు. అప్పుడే అక్కడ ఒక పెద్దగా ఒక గొంతు వినిపిస్తుంది. సియా కేవలం శివాయికి సొంతం, శివాయ్ సియాకి సొంతం. సియాని శివాయ్ కాపాడతాడా? తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి ఒక్క రాత్రి పెళ్లి కూతురు.